అలాగే నాపా కోర్ కమిటీ మెంబర్స్ ఎవరన్నా స్టేజ్ కింద ఉంటే కింద పైకి రండి. నాపా కోర్ టీమ్ మెంబర్స్.
పెంచాలని ఒక అవగాహన కార్యక్రమం సందర్భంగా వేదికను అలంకరించిన పెద్దలు వెంకటరమణారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మిగతా నాపా ప్రతినిధులకు, ఇచ్చేసిన వారందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఏదైతే అన్న చెప్పినట్టు మార్కెట్ని డొమెస్టిక్ కాకుండా ఇంటర్నేషనల్ మీద ఆధారపడి ఈరోజు ప్రాన్ కల్చర్ ఏదైతే చేస్తున్నారో అందరూ కూడా చాలా ప్రతిసారి పంట ప్రాన్ వేసేటప్పుడు తీరా దాన్ని పట్టేసరికి చాలా నష్టపోతూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా మనం దీన్ని ఇంకా డొమెస్టిక్లో ఏదైతే ఎగ్, చికెను, మటన్ గురించి ఎలా అయితే జనాలు ఇప్పటికిప్పుడు ప్రతి ఆదివారం శనివారం అట్లా చేసుకున్న దీన్ని కూడా ఆ విధంగా ప్రాన్ ఎక్కువ తినే విధంగా అసలు ఈ ప్రాన్ తినకూడదు, ప్రాన్ తింటే ఈ సమస్య వస్తుందని ఎక్కడి నుంచి ఆ మూలం వస్తుందో దయచేసి ఆ మూలాన్ని కనుక్కొని వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రాం. అంటే ఈరోజు ప్రజలు ఈరోజు రేపు వాళ్ళకై వాళ్ళు కాకుండా ఎవరో చెప్తే వినే పరిస్థితుల్లో చాలా ఎక్కడి నుంచి ఈ ప్రాన్ తినకూడదనే మూలం వస్తుందో దాన్ని కనుక్కొని దయచేసి వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇంటర్నల్గా ఏడన్నా తీసుకొని మీరు ఎవరైనా కానీ డాక్టర్లు కానీ ఇంకోరు కానీ ఇలాంటి మేధావులు కానీ ఎవరో చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అది ఒకసారి కనుక్కొని వాళ్ళ ద్వారా ఇంకా పోతే ఇంకా చాలా బాగుంటుందని ఒక జస్ట్ నాకున్న నాలెడ్జ్లో చెప్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఎటువంటి ఉన్నా కూడా మా సైడ్ నుంచి అన్ని విధాలా మీకు ఎప్పుడు తోడ్పాటు అన్నీ ఇస్తాం. ఇంకా పూర్తిగా సబ్జెక్ట్ గురించి మా రమణానికి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి పూర్తిగా చెప్పి దాని జోలికి నేను పోదలుచుకోలేదు. ఏమైనా ఒక మంచి కార్యక్రమాన్ని పిలిచినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు పేరు.